నీవు ఈ వీడియో వింటున్నావంటే అది యాదృచ్ఛికం కాదు. నిన్ను ఈ వీడియో దగ్గరికి తెచ్చింది నీ ఆత్మ, మీ మనసులో ఉన్న ఓ దాగిన కోరిక. నేను చాలా డబ్బు సంపాదించాలి, కానీ ఎలా? ఈ ప్రశ్న నీలో నిశ్శబ్దంగా ప్రతిరోజు మార్మోగుతుంది. కానీ ఈ ప్రపంచం ఒక వింత నిబంధన మీద నడుస్తుంది. దేవుడు ఎప్పుడూ నీకు కావలసిన దాన్ని ఇవ్వడు, నీకు అర్హత ఉన్న దాన్ని మాత్రమే ఇస్తాడు. ఈ అర్హత అంటే కేవలం కష్టపడటం కాదు. ఇది మాటలు, ఆలోచనలు, నడవడి మరియు నీవు ఎవరికీ చెప్పని రహస్యాలు కలిపి ఉన్న ఒక అంతర్శక్తి. చాలామందికి ఈ రహస్యం తెలీదు. వారు కష్టపడతారు, కలలు కంటారు, కానీ చివరిలో డబ్బు దూరమవుతుంది. ఎందుకు? ఎందుకంటే వారు ఒక పెద్ద తప్పు చేస్తుంటారు. వారు కొన్ని విషయాలు మాట్లాడేస్తున్నారు, చెప్పకూడనివి. అవును, ఈ వీడియోలో నీవు తెలుసుకోబోతున్నావు ఆ తొమ్మిది విషయాలు నీ జీవితాన్ని మార్చే, నీ డబ్బు ప్రవాహాన్ని తెరిచే లేదా పూర్తిగా మూసివేసే రహస్యాలు. కానీ జాగ్రత్త, ఈ విషయాలు ప్రతి ఒక్కరూ తెలుసుకోగలవి కావు. అవి కేవలం నిజమైన సంపద కోరుకునే వ్యక్తులకే అర్థమవుతాయి. అందుకే ఈ వీడియోను చివరి వరకు విను. ఎందుకంటే చివరి రహస్యం, తొమ్మిదవ రహస్యం నీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. రహస్యం ఒకటి, నీ ప్రణాళిక ఎవరికీ చెప్పకు. మొదటి రహస్యం చాలా సింపుల్గా కనిపిస్తుంది, కానీ ఇది అత్యంత శక్తివంతమైనది. నీ ప్రణాళిక ఎవరికీ చెప్పకు. ఎందుకంటే నువ్వు చెప్పిన ప్రతి మాట ఒక శక్తిని విడుదల చేస్తుంది. నీవు నీ కలను ఎవరితోనైనా పంచుకున్నప్పుడు ఆ కలలోని సంకల్ప శక్తి తగ్గిపోతుంది. కొంతమంది నిన్ను నిరుత్సాహపరుస్తారు, ఇంకొంతమంది నిన్ను అసూయతో చూస్తారు. ఈ రెండు శక్తులు నీ ఆలోచనల మీద నీడలా పడతాయి. ప్రపంచంలో అతి ధనవంతులైన మిత్రులు వారు ఎప్పుడూ నిశ్శబ్దంగా కదిలారు. నీవు ఎంత తక్కువ మాట్లాడతావో అంత ఎక్కువ సృష్టించగలవు. గుర్తుంచుకో, పనులు చేసినప్పుడు మాత్రమే శబ్దం వినిపించాలి, ప్లాన్ చెప్పినప్పుడు కాదు. రహస్యం రెండు, నీ లక్ష్యాన్ని చిన్న మనుషులకి వివరించకు. ఈ ప్రపంచంలో రెండు రకాల మనుషులుంటారు. సమాన ఫ్రీక్వెన్సీ ఉన్నవారు, నిన్ను అర్థం చేసుకోలేనివారు. రెండో తరహా వారితో నీ లక్ష్యం గురించి మాట్లాడతామంటే విత్తనాన్ని రాళ్ల మీద వేయడం లాంటిది. వారు నిన్ను చూసి నవ్వుతారు, వ్యంగ్యంగా చూస్తారు.
నువ్వు ఎవరు అంత పెద్ద కలలు కనడానికి అని అడుగుతారు. కానీ నీ కలను అర్థం చేసుకునేవారు చాలా అరుదుగా ఉంటారు. అందుకే నీ లక్ష్యాన్ని నీవే తెలుసుకో. అది నీ గుండెలో పెట్టుకున్న గుప్త మంత్రం లాంటిది. ఆ మంత్రం బయటపడిన క్షణం దాని శక్తి క్షీణిస్తుంది. రహస్యం మూడు, నీ ఆదాయం గురించి ఎప్పుడూ చెప్పకు. ఇది చాలా సింపుల్గా అనిపించినా ఇదే చాలామందిని నాశనం చేసింది. నీవు ఎంత సంపాదిస్తున్నావో, ఎక్కడ పెట్టుబడి పెడుతున్నావో, ఎవరికి అప్పు ఇచ్చావో, ఇవన్నీ నీ వ్యక్తిగత ఎనర్జీ సర్కిల్లో ఉండాలి. డబ్బు అంటే కేవలం కరెన్సీ కాదు, అది మనసు, గౌరవం మరియు దైవశక్తి కలయిక. ఒకసారి నువ్వు నీ సంపాదన గురించి గర్వంతో చెప్పేస్తే ఆ గర్వం నీ ఆరాను బలహీనపరుస్తుంది. ఇతరులు అసూయతో చూసినప్పుడు వారి భావాలు కూడా ఒక నెగటివ్ ఎనర్జీలా నీ మీద పడతాయి. అందుకే ధనవంతులు ఎప్పుడూ సైలెంట్గా ఉంటారు. వారు తమ డబ్బును చూపించరు, వారు దానిని మరింత పెంచుతారు. రహస్యం నాలుగు, నీ బలహీనత ఎవరికీ చెప్పకు. మనుషులందరిలోనూ ఒక బలహీనత ఉంటుంది. అది భావోద్వేగం కావచ్చు, ఒక వ్యక్తి కావచ్చు, ఒక అలవాటు కావచ్చు. కానీ దాన్ని బయటపెట్టడం అంటే నిన్ను ఆయుధం లేని సైనికుడిలా మార్చుకోవడం. నిన్ను ప్రేమిస్తున్నట్లు కనిపించే చాలామంది నిజానికి నీ బలహీనతను వాడుకుంటారు. అందుకే విజయవంతమైన వ్యక్తులు ఎప్పుడూ మౌనంలో బలంగా ఉంటారు. వారు తమ దుర్బలతను ఎవరికీ చూపించరు, కానీ ఆ దుర్బలతనే తమ విజయానికి ఇంధనం చేస్తారు. రహస్యం ఐదు, నీ తరువాతి అడుగు ఎవరికీ చెప్పకు. నువ్వు ఏ పనిని మొదలుపెట్టినా నీ తరువాతి అడుగు గురించి ఎవరితోనూ మాట్లాడకు. ఎందుకంటే నీ తరువాతి అడుగు నీ భవిష్యత్తు తలుపు తెరవడానికి తాళం చెవి. ఆ తాళం ఎవరి చేతిలో పడుతుందో నీకు తెలియదు. మనుషులు రెండు రకాలే, ఒకరు ప్రోత్సహించేవారు, ఇంకొకరు అనుమానం నింపేవారు. నీ తరువాతి అడుగు గురించి మాట్లాడిన క్షణం నీవు నీలో ఉన్న ఫోకస్ను కోల్పోతావు. ప్రపంచం నీ దారిలోకి వెయ్యి డిస్ట్రాక్షన్స్ పంపుతుంది, కానీ నీవు
నిశ్శబ్దంగా ఉంటే నీ ప్లాన్ దేవుడి కంటిలోనూ దాగి ఉన్నంత గోప్యంగా ఉంటుంది. గుర్తుంచుకో, శబ్దం ఎప్పుడూ బలహీనతను బయటపెడుతుంది, కానీ మౌనం శక్తిని దాచిపెడుతుంది. రహస్యం ఆరు, నీ కలలు మధ్యలో విరమించుకున్న అనుభవాలు ఎవరికీ చెప్పకు. ప్రతి విజయవంతైన వ్యక్తి వెనుక ఎన్నో విఫల ప్రయత్నాలు ఉంటాయి, కానీ వారు వాటిని ఎవరికీ చెప్పరు. ఎందుకంటే ప్రతి విఫలం అంటే ఒక పాఠం. అది నిన్ను నేర్పడానికి దేవుడు పంపిన మార్గం. కానీ ప్రపంచం దాన్ని జడ్జ్ చేస్తుంది. నీవెప్పుడైనా ఎవరికైనా నీ విఫల అనుభవం చెప్పినప్పుడు వారు నీ మీద అసమర్థుడు అనే ముద్ర వేస్తారు.
అదే నీ ఆత్మవిశ్వాసాన్ని బలహీనపరుస్తుంది. అందుకే జ్ఞానులు చెబుతారు, నీ ఫెయిల్యూర్ను నీ గోడలకు మాత్రమే చెప్పు, కానీ నీ విజయం ప్రపంచానికి వినిపించు. ప్రతి విఫలాన్ని నీ మనసులో నిలుపుకో, దానినే నీ రహస్యమైన శిక్షణగా మార్చు. రహస్యం ఏడు, నీ ఆధ్యాత్మిక అనుభవాలు ఎవరికీ చెప్పకు. ఇది అత్యంత దివ్యమైన రహస్యం. నీవు ఎప్పుడైనా దేవుని సన్నిధిని అనుభవించావా? లేదా నీకు ఏదైనా ఆశ్చర్యమైన సంకేతం, కళ లేదా శక్తి కనిపించిందా? దానిని ఎవ్వరికీ చెప్పకు. ఎందుకంటే నీ అనుభవం నీకు మాత్రమే చెందింది. దేవుడు నిన్ను ఎంచుకున్నాడు ఆ అనుభవం ద్వారా నిన్ను మేల్కొల్పడానికి. కానీ నీవు దాన్ని ఇతరులతో పంచుకున్నప్పుడు వారు నిన్ను నమ్మరు. ఆ అనుభవం మీద నీ విశ్వాసం తగ్గిపోతుంది. గుర్తించుకో, దేవుని దారిలో ప్రతి అనుభవం రహస్యమే. ఆ రహస్యాన్ని దాచుకున్న వారినే ఆయన మరింత ఎత్తుకు తీసుకువెళ్తాడు. రహస్యం ఎనిమిది, నీ దాతత్వం ఎవరికీ చెప్పకు. దానధర్మం గురించి వినే ప్రతి ఒక్కరూ దానిని గర్వంగా చెప్తారు. కానీ నిజమైన దాత ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉంటాడు. నువ్వు ఎవరికైనా సహాయం చేసినప్పుడు దాన్ని సోషల్ మీడియాలో పెట్టడమంటే ఆ కర్మఫలాన్ని నాశనం చేయడం. ఎందుకంటే నువ్వు చేసిన మంచి పనిని దేవుడు చూశాడు. కానీ నువ్వు దానిని ఇతరులకు చూపిన క్షణం నీ పుణ్యాన్ని పబ్లిసిటీగా మార్చేశావు. గుర్తించుకో, నిశ్శబ్దంగా ఇచ్చిన దానం వేల రెట్లు తిరిగి వస్తుంది. నీ ఆత్మకు తృప్తి, నీ మనసుకు ప్రశాంతి, ఇవే నిజమైన సంపద. రహస్యం తొమ్మిది, నీ భవిష్యత్తు ఆశలు ఎవరికీ చెప్పకు. ఇది చివరి మరియు అత్యంత ముఖ్యమైన రహస్యం. నీవు భవిష్యత్తులో ఎక్కడ ఉండాలని అనుకుంటున్నావో, ఎలాంటి జీవితాన్ని కలగంటున్నావో దాన్ని నీలోనే ఉంచు. ఎందుకంటే ప్రతి కల ఒక గర్భస్థ శిశువు లాంటిది. అది బయటపడకముందు దాన్ని కాపాడాలి. నీవు చెప్పిన వెంటనే ఇతరుల మాటలు, అభిప్రాయాలు, అనుమానాలు ఆ కలను విషం చేస్తాయి. నువ్వు దానిపై నమ్మకం కోల్పోతావు. అందుకే దేవుడు చెప్తాడు, నిన్ను నమ్మినంతగా నన్ను నమ్ము, అప్పుడు నేను నీ కలను నెరవేరుస్తాను. నీవు ఇప్పుడే విన్న తొమ్మిది రహస్యాలు ఇవి సాధారణ సూచనలు కావు. ఇవి విశ్వం ఇచ్చిన ఆదేశాలు. ఈ తొమ్మిది విషయాలను ఎవరికీ చెప్పకుండా జీవించడమంటే నీ జీవితం ఒక పవిత్ర యజ్ఞలా మారుతుంది. నీవు చెప్పని ప్రతి మాటలో శక్తి నిలుస్తుంది. ఆ శక్తి నీకు సంపద, శాంతి, విజయం మరియు దైవానుగ్రహం తెస్తుంది. ఇకపై ఎవరైనా నీ విజయాన్ని అడిగితే కేవలం చిరునవ్వుతో చెప్పు, దేవుడికి తెలుసు, నేను కేవలం నా పనిని చేస్తున్నాను. అదే నిజమైన రహస్యం. అదే సంపదకు దారితీసే దేవుని మార్గం. డబ్బు కోరుకోవడం పాపం కాదుగాని దానికి అర్హత పొందే మౌనం, నమ్మకం మరియు దైవభయం కలిగి ఉండడం మాత్రమే సంపదకు తాళం చెవి. వీడియో చివరి వరకు చూసి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.